V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
తర్వాత మీరు balakrishna గారితో సినిమా చేద్దాం అనుకున్న ఒక ప్రపోజల్లోకి వెళ్ళారు కదా?
ఆల్మోస్ట్ షూటింగ్ అనుకున్నాం, అన్నీ అయిపోయి అంతా జరిగింది. లాస్ట్ మినిట్లో ఆ దేవి ప్రసాద్ గారికి వెళ్ళిపోయింది ఆ సినిమా.
అదే అదే
ఈవీవీ సత్యనారాయణ గారి డైరెక్షన్. బట్ ఆ సినిమా పెద్ద హిట్ అయిన తర్వాత బాలాతో తీయాల్సింది.
అదే అల్లుడా మజాకా?
సో balakrishna ఏం గుర్తులేదు నాకు, ఏం సినిమా గుర్తులేదు.
ఎస్, ఓకే,
నితిన్ గారు వాళ్ళిద్దరు అప్పుడు కొంచెం అప్పుడే తను ఒక వాళ్ళు ఎక్కడో కలిసి యూస్ టు బి ఫ్రెండ్స్, Nitin గారు balakrishna గారు అంతా.
అంతేలేండి. ఓకే, అది ప్రాజెక్ట్ ఆగిపోయింది మీరు అనుకున్నది.
అవునవును, ప్రాజెక్ట్ అయిపోయింది అప్పుడు.
అది జరిగి ఉంటే బాగుండేదేమో కదండి ఇప్పుడు balakrishna గారితో. అంటే ఈ ప్యాచ్
అది బాగా మంచి బిగినింగ్ అది, ఇప్పుడు కాదు అది ఎప్పుడో. ఈవీవీ సత్యనారాయణ గారు అప్పుడే రైజింగ్ టైం అది.
Raising time.
నాకు అది గుర్తు కూడా లేదు నాకు అది.
ఓకే, తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, మీ లైఫ్లో మీరు చేసిన సాంగ్స్ కానీ, ఈ మీ మీద పిక్చరైజ్ చేసిన సాంగ్స్ కానీ అసలు అల్టిమేట్ అన్నమాట.
యా.
అంటే మెలోడీ పరంగా కానీ, లేకపోతే ఆ సన్నివేశం పరంగా కానీ, ఆ సిచ్యువేషన్లో డెప్త్ గ్రావిటీ పరంగా కానీ, ఇప్పుడు జోరు మీద ఉన్నావు తుమ్మెద పాట ఉంది ఫర్ ఎగ్జాంపుల్, మీరు అలాంటి పాటలు ఒక వందలు ఉన్నాయి మీ మీద పిక్చరైజ్ చేసిన వాటి.
అవును.
బట్ శివరంజన్లో మీరు ఎప్పుడు you have never acted like that in any other song.
ఏది
Navami నాటి వెన్నెల నీవు దశమి నాటి
అబ్బా అవసరం అవంతా? దాంట్లో ఏదో బెడ్, ఒక సాంగ్ బెడ్ మీద అబ్బాయి, కొత్త అబ్బాయి, ఆయనతో ఎలా యాక్ట్ చేశారండి మీరు?
కాదు, అసలు ఆ సిచ్యువేషన్ మీరు డైలాగే చెప్పని మీరు, కానీ మీకు నచ్చకపోతే డైలాగే చెప్పలేదు మీరు ఎప్పుడు. ఇది తీసే స్ట్రైక్ అప్ చేయమని చెప్పిన సందర్భాలు నాకు తెలుసు సెట్లోనే.
అవును.
What really made you to accept that అన్నది ఊరికే జస్ట్ నాకున్న డౌట్స్లో మిమ్మల్ని క్లారిఫై చేసుకుంటున్నా. మిమ్మల్ని అడగనివి ఎప్పుడు నేను ఇప్పుడు ఇందాకలో చిరంజీవి గారు సినిమా గురించి నేను అడగలే ఎప్పుడు, జనరల్ ఇంటర్వ్యూలో కూడా నేను రాయలేదు ఎప్పుడును.
కరెక్ట్.
తర్వాత balakrishna గారి సినిమా
దేశానికి అది చాలా ఇంపార్టెంట్ అప్పుడు ఆ క్వశ్చన్.
జైసు,
ఏదో దాని మీదే దేశం, లేకపోతే దానివల్ల 10 టీఆర్పీఓ లేకపోతే వ్యూస్ ఒక 100 వ్యూస్ ఎక్కువ అవ్వడమో జరగదు. మన ఇప్పుడు నేను మాట్లాడే కొద్దీ నా నా చూసే సోషల్ మీడియాలో ఉన్న ఫ్యాన్స్ కూడా వాళ్ళ ఆలోచనలు మార్చుకుంటారు.
మీరు అసలు మీరు కాదు మేడం, మీరు you are very conscious of social media nowadays.
నాకు I'm not conscious, I'm least bothered.
Why so conscious అన్న, కాన్షియస్ నా, yeah you never been conscious.
అదే Conscious కాదు, I mean how వాళ్ళని తప్పు చెప్పడానికి లేదు కదా. ఇప్పుడు మీలాంటి వాళ్ళు అడగానే వాళ్ళు మొత్తం ఇంటర్వ్యూ పోయి దాని మీద ఇది పోతుంది, అవసరమా నన్ను మంచి మంచి మాటలు మాట్లాడుకుని మహిళ ఏంటి ఉమెన్
అదేలేండి, ఉమెన్స్ ఎంపవర్మెంట్
ఈ ఉమెన్స్ డే సందర్భంగా అనుకున్నప్పుడు మంచి అదే మగవాళ్ళు మగవాళ్ళ బుద్ధి అదే.
మంచి స్టేట్మెంట్ ఇచ్చారండి. ఏంటి తెలుసా? వినండి, మగాళ్ళు కాదు, మీ ఫ్యాన్స్ అండి బాబు, ఆగండి. నేను అంటుంది ఇప్పుడు ఇందాక మీరు వండర్ఫుల్ స్టేట్మెంట్ నాకు బాగా నచ్చిన స్టేట్మెంట్ ఏంటి తెలుసా అది?
వండర్ఫుల్ ఎందుకు మళ్ళీ?
Every housewife is a heroine by herself or a hero by herself అన్న మాట ఉంది.
అవును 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 అవును.
That really fantastic. ఎందుకంటే ఈ రోజున ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నా ఆడవాళ్ళు స్పేస్లోకి వెళ్ళిపోతున్నారు, పార్లమెంట్లోకి వెళ్ళిపోతున్నారు, లోక్సభ స్పీకర్స్ అయిపోతున్నారు, ప్రెసిడెంట్స్ ఆఫ్ ఇండియా అవుతున్నారు. ఇలా టైంలో కూడా still the women folk are the most affected, are the most vulnerable of the society. అలాంటి చోట హౌస్ వైఫ్స్ మ్యాక్సిమం అంటే వాళ్ళు మౌనంగా భరించి అన్ని మౌనంగా కడుపులో పెట్టుకుని సంసార బాధ్యతలు. సో మీరు అన్న పాయింట్ వాళ్ళకి జయసుధ గారు మమ్మల్ని హీరోయిన్ అన్నది, మమ్మల్ని హీరో అన్నది అని చెప్పి పొంగిపోతారు వాళ్ళు.
అవును, అందుకని అక్కడే వదిలేసి అవే మాట్లాడుకుందాం. మళ్ళీ వేరే నవమి నాటి కాదు, అది అస్సలు జాబులే వద్దు, ఏమొద్దు మనకి.
నవమి నాటి నాళ్ళు వద్దు, దశమి నాటి జాబులు అసలు వద్దు, వద్దు జాబులు వద్దు, నవమి వద్దు.
మన అన్ని తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఏఐ వచ్చేసింది కదా, దాంట్లో మనం జాబులు తెచ్చుకోవచ్చు, నవమి నాటి తెప్పించు, అన్ని తెచ్చుకోవచ్చు.